మనిషి ఎన్నేళ్ళు జీవిస్తాడు అంటే ఎలాంటి రోగాలు లేకుండా, ఎలాంటి అలవాట్లు లేకుండా దేవుడి దయ ఉంటే నిండు నూరేళ్ళు బతకచ్చని అంటారు. జీవితంలో ఆటుపోటులను ఎదుర్కొంటూ, ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటూ, ఆరోగ్యపరంగా ఒడిదుడుకులు ఉంటే ఆ మనిషి ఎంతకాలం జీవిస్తాడు అన్నది చెప్పటం చాలా కష్టం. ప్రతి ఒక్కరూ నిండు నూరేళ్ళు జీవించాలని ఆశపడుతూ ఉంటారు. దానికోసమే కష్టపడుతూ ఉంటారు. అయితే భగవంతుడు మనిషికి నిండు నూరేళ్ళు బతికే అవకాశం ఇచ్చారా లేదా అంటే ఎవరు చెప్పగలరు? మనిషి ఎన్నేళ్ళు బతుకుతాడు, భగవంతుడు ఎన్నేళ్ళు బతికే అవకాశం ఇచ్చాడు అనే దాని గురించి ఓ శిష్యుడు తన గురువును ప్రశ్నించాడు. శిష్యుడు అడిగిన ప్రశ్నను విన్న గురువు సావధానంగా ఆలోచించి సమాధానమిచ్చాడు. భగవంతుడు మనిషి జీవితకాలాన్ని నిర్ణయించే కంటే ముందు కొన్ని జంతువుల జీవితకాలాన్ని నిర్ణయించేందుకు వాటిని పిలిచి అడుగగా ఆ జంతువులు కొన్ని రకాలైన సమాధానాలు ఇచ్చాయి. ఆ సమాధానాలు ఏంటి? ఎలా వాటి జీవితకాలాన్ని నిర్ణయించుకున్నాయి? మనిషికి భగవంతుడు ఇస్తాను అన్న ఆయుష్ ఎంత? ఇప్పుడు తెలుసుకుందాం. భగవంతుడు సృష్టిని చేసే సమయంలో కొన్ని జంతువులను పిలిచి వాటి ఆయురార్థాన్ని నిర్ణయించాడు. ముందుగా ఓ కుక్కను తయారు చేసి ఇరవై ఏళ్ల ఆయురార్థం ఇస్తానని, ప్రతిరోజు ఇంటి ముందు కూర్చొని వచ్చే పోయేవారిని చూసి మొరుగుతూ ఉండాలని అనగా దానికి శునకం అడ్డుపడింది. అంతకాలం తాను మొరుగుతూ ఉండలేనని, పది ఏళ్ళు కూడా ఎక్కువేనని, కేవలం ఏడేళ్ల కాలం చాలని అంటుంది శునకం. ఆ తరువాత కోతిని తయారు చేసి ఇరవై ఏళ్ల పాటు కోతి చేష్టలు చేస్తూ ఉండాలని అనగా దానికి కోతి కూడా తిరస్కరిస్తుంది. అంతకాలం పాటు తాను కోతి చేష్టలు చేయలేనని, కుక్క మాదిరిగానే తనకు ఏడేళ్ల సమయం చాలని అంటుంది. ఆ తరువాత భగవంతుడు ఆవును పిలిచి పొలం పని చేస్తూ రైతుకు సహాయపడుతూ వారికి అవసరమైన పాలను ఇస్తూ అరవై ఏళ్ళు ఆయుర్దాయంతో బతకాలని కోరతాడు. దానికి ఆవు కూడా తిరస్కరిస్తుంది. అరవై ఏళ్ళు తాను చాకిరీ చేయలేనని, కేవలం ఇరవై ఏళ్ళు మాత్రమే తనకు ఇచ్చేసి మిగతా నలభై ఏళ్ళు తీసేసుకోవాలని కోరుతుంది. ఇక చివరిగా మనిషిని తయారు చేసి ఇరవై ఏళ్ల పాటు ఆయుర్దాయం ఇస్తున్నట్లుగా భగవంతుడు చెబుతాడు. భగవంతుడు ఇచ్చిన ఇరవై ఏళ్ల ఆయుర్దాయాన్ని మనిషి తిరస్కరించి ఆవు వదిలేసిన నలభై ఏళ్ళు, కోతి వదిలేసిన పదేళ్ళు, కుక్క వదిలేసిన పదేళ్ళు, మొత్తం కలిపి ఎనభై ఏళ్ళు ఆయుర్దాయం ఇవ్వాలని కోరాడట. దానికి భగవంతుడు అలాగే అని చెప్పి ఇరవై ఏళ్ల పాటు తింటూ తిరుగుతూ హాయిగా ఉంటున్నాడు. నలభై ఏళ్ల పాటు గొడ్డుల కుటుంబం కోసం వెట్టి చాకరీ చేస్తున్నాడు.
పదేళ్ల పాటు కోతి చేష్టలతో మనవళ్ళు మనవరాలతో కాలం గడుపుతున్నాడు. మిగిలిన పదేళ్ళు ఇంటి ముందు కూర్చొని వచ్చే పోయే వారిపై అరుస్తూ ఉన్నాడని ఆ గురువు శిష్యుడికి వివరిస్తాడు. ఇప్పటికీ మనిషి భగవంతుడు ఇచ్చిన ఆయుర్దాయాన్ని కాకుండా ఇంకా పెంచుకోవాలని తహతహలాడుతున్నాడని గురువు చెబుతున్నాడు.